నమస్తే, welcome to T V fifteen news. Visakha జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షునిగా హర్షవర్ధన్ ప్రసాద్ ఎంపికైనట్లు అడ్వైజర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి జె పృథ్వీరాజ్ తెలిపారు. ఈ మేరకు సోమవారం సిరిపురంలోని ఓ హోటల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. వివిధ క్రీడా సంఘాలకు చెందిన ప్రతినిధులు ఇందులో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారన్నారు. సంఘం కార్యదర్శిగా ఎన్ లలిత వెంకటకుమార్, పి గణపతిరావు, ఉపాధ్యక్షులుగా R V Ramanamurthy, Y Ramesh Chandra, D Jayaveer, సంయుక్త కార్యదర్శులుగా ఎస్ రాజారావు, కె నిశాంత్, కోశాధికారిగా C H Kishore Kumar, executive committee సభ్యులుగా P Rukmakar Rao, S K Shazia Tabassum, P Satyanarayana Naidu, V Sivaprasad, C H David Desper, V Krishna, P Ramaswamy, K Dhanaraju, B Srinivas ఎంపికైనట్లు ఆయన వెల్లడించారు.
విత్డ్రాయల్ అప్లికేషన్స్ కూడా పదకొండు నాలుగు రెండు వేల ఐదులో ఎవరైనా విత్డ్రా అయినట్టయితే ఆ విత్డ్రాయల్ అప్లికేషన్స్ కూడా పొందుపరచమని చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్కి ఇమ్మని చెప్పి మనం నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం ప్రకారమే జరిగాయి. అనౌన్స్మెంట్ మాత్రం పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్ అనౌన్స్మెంట్ గురించి జరిగింది. ప్రీ ఎలక్షన్ బ్రీఫింగ్ అంతా పద్నాలుగు పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదులో జరిగింది. కండక్ట్ ఆఫ్ ఎలక్షన్స్ మాత్రం నిన్నే జరిగాయి. రిటర్నింగ్ ఆఫీసర్గా బివి కుమార్ గారు, వారి అడ్వకేట్ గారు, వారిని కూడా వారి సమక్షంలో నిన్న ఎలక్షన్ జరిగింది. నేను విజయవాడ మా యొక్క కార్యక్రమంలో భాగంగా నేను వెళ్ళవలసి వచ్చింది అనుకోకుండా. దానివల్ల రిటర్నింగ్ ఆఫీసర్, ఎందుకంటే అప్పటికే నామినేషన్ పర్వం పూర్తయ్యి విత్డ్రాల్స్ కూడా అయిపోయాయి కాబట్టి మా అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్తో ఈ కార్యక్రమం జరిపించడం జరిగింది. ఈ ఎలక్షన్స్లో యునానిమస్గా జరిగింది, చాలా సంతోషం. ఎలక్షన్స్ ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకళ్ళు నేను కూడా ఉంటాను, నాకంటూ ఒక్కరు కూడాను ఉన్నట్టయితే ఎలక్షన్ పెట్టి తీరవలసిందే. అయినప్పటికీ కూడా తర్జన భర్జనలు ఏమీ జరగకుండా వాలంటరీగా ముందుకొచ్చి నామినేషన్ వేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొంతమంది డ్రాప్ అవుట్ అవడం వల్ల ఇమీడియట్గా ఇది ముందుకు వెళ్ళింది. ఆ విధంగా నేను ఇప్పుడు నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. మీ అందరి యొక్క సమక్షంలో ముందు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తెలియకుండా ఏమి జరగకూడదు, జరిగినట్టయితే దానికి వేరేగా అర్థాలు వస్తాయి. కాబట్టి మీ సమక్షంలో నేను ఈరోజు అనౌన్స్ చేస్తున్నాను. ప్రెసిడెంట్గా శ్రీ పి హర్షవర్ధన్ ప్రసాద్ వారు తైకొండో ఆంధ్రప్రదేశ్ ఏగా వ్యవహరిస్తున్నారు. వైస్ ప్రెసిడెంట్గా గణపతిరావు గారు, ఇంకొక వైస్ ప్రెసిడెంట్ అంటే బైలాస్ ప్రకారము ఏ విధంగా vice presidents, general secretaries, secretaries ఉన్నాయో దాని ప్రకారం నలుగురు వైస్ ప్రెసిడెంట్స్. గణపతిరావు గారు మీకు ఇంట్రడ్యూస్ చేశాను. వైస్ ప్రెసిడెంట్ గా ఆర్వి రమణమూర్తి వారు వస్తున్నారు. చాలా వై అలాగే రమేష్ చంద్ర, అతన్ని రవి అని నిక్నేమ్, ఆ విధంగా వారిని కూడా రోల్ రోలర్ స్కేటింగ్ వారు. అలాగే సైక్లింగ్ అసోసియేషన్ రమణమూర్తి గారు, ఆర్వి రమణమూర్తి గారు. వైస్ ప్రెసిడెంట్ గా దాడి జయవేద్, ఖోఖో అసోసియేషన్ వారు ఉంటారు. సెక్రటరీగా ఎన్ లలిత వెంకట కుమార్ గారు, rugby association rugby rugby sorry another joint సెక్రటరీగా సిరిపురపు రాజారావు గారు, హ్యాండ్బాల్ అసోసియేషన్, మీకు అందరికీ తెలుసు హ్యాండ్బాల్ మన ఇక్కడ మన వైజాగ్ లో కూడా జరిగాయి. Karri Nishant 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 archery association archery పిలిపించారు. సిహెచ్ కిషోర్ కుమార్ గారు ట్రెజరర్ గా, వారు కూడా రగ్బీ అసోసియేషన్ లో ఉండేటువంటి వ్యక్తి, వారు కూడా ఈసీ మెంబర్స్ గా, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ గా రుక్మాకర్ గారు రావు గారు. అదే రెజ్లింగ్ అసోసియేషన్ ఇది, వారు రిజల్ట్స్ మంచి రెజ్లర్, అనేకమైనటువంటి పోటీల్లో వారు చేశారు. శివశంకర్ గారికి అత్యంత ఆప్తులైనటువంటి, చాలా తక్కువ మంది శివశంకర్ గారికి ఆప్తులు. అందులో రుక్మందరావు నేను ఏం చేసినా రుక్మందరావు గారిని పిలవండి ముందే సరే వారు చెప్తుంటారు. అలాగే షాజియా తపస్సు జిమ్నాస్టిక్స్, ఇవే కొంచెం మనం ముందుకు రావాలి, మన దేశం ముందుకు రావాలి అంటే జిమ్నాస్టిక్సే ఎక్కువగా రావాలి. అటువంటి నిష్ణాతులైన వ్యక్తిని ఈసీ మెంబర్గా. అలాగే సత్యనారాయణ నాయుడు గారు కయాకింగ్ అండ్ కెనాయింగ్ అనేటువంటి సంస్థ వారిది. అలాగే శివప్రసాద్ గారు, వి శివప్రసాద్ గారు సెపక్ takraw, C H David Jafar Jasper rifle shooting, Veera Veerapaneni Krishna kabaddi association, V Ramaswamy para sports body, కొంచెం మిస్టేక్ ఉన్నాయండి, దయచేసి. యా.